కార్తీక పురాణము 14వ అధ్యాయము. వృషోత్సర్గము, శివలింగ దానము. వశిష్ఠుడు, జనక మహారాజా, కార్తీక పౌర్ణమి దినమునందు వృషోత్సర్గము అంటే ఆంబోతును అచ్చుపోయుట చేయువానికి జన్మాంతర పాపములు నశిస్తాయి. స్వర్గమునందున్న పితరులు మన వంశమందెవ్వడైనను కార్తీక పౌర్ణమి రోజున నల్లని గిత్తను విడిచిన బాగుండునని కోరుకుంటారు. వృషోత్సర్గము చేయని వాడు యమలోకమునందు అంధతామిశ్రమము పొందుతాడు. వృషోత్సర్గము చేయక గయా శ్రాద్ధమాచరించినను, ప్రతి సంవత్సరము తద్దినము పెట్టినను, పుణ్యతీర్థములు సేవించినను, మహాలయము పెట్టినను పితరులకు తృప్తి లేదు. ఈ మాసమునందు అధిక ఫలదానము చేయువాడు దేవరుణము, మనుష్య రుణము, పితృరుణముల నుండి విముక్తుడవుతాడు. కార్తీక పౌర్ణమి నాడు దక్షిణతో కూడా ధాత్రి ఫలమును అంటే ఉసిరికను దానమిచ్చువాడు సార్వభౌముడగును. ఈ మాసమునందు దొరకని ఫలము లేదు. శివుని ప్రీతి కొరకు కార్తీక పౌర్ణమి నాడు శివలింగ దానము చేయవలెను. లింగదానము వలన సర్వ పాపము నశించును. తరువాత జన్మలో సార్వభౌముడగును. కార్తీక మాసములో లింగదానము చేయక మరెన్ని పుణ్యకర్మలను ఆచరించినను పాపములు నశింపవు. కార్తీక మాసమున చేయకూడనివి. కార్తీక మాసమున పరద్రవ్యాసక్తి, పరాన్న భోజనము, అపరిశుద్ధమైన అన్నమును భుజించుట, సంఘద్రవ్యము ఖర్చు పెట్టి వండిన పదార్థాలను విధవాన్నమును తినుట వదిలిపెట్టవలెను. నక్తవ్రతమును ఆచరించువాడు ఏకాదశి ముందు వెనుక రోజుల్లో అనగా దశమి, ద్వాదశి దినములలో రాత్రి భోజనము చేయకూడదు. ఆ రోజులలో ఛాయానక్తము చేయవచ్చును. అంటే తన శరీరము కొలతకు రెట్టింపు కొలతగల నీడ వచ్చిన పిదప భోజనము చేయుట ఛాయానక్తము. ఈ మాసమునందు శ్రాద్ధ భోజనము నిషిద్ధము. మఠాన్న భోజనము, తిలదానము గ్రహించుట విడిచిపెట్టవలెను. కార్తీక మాసమునందు అమావాస్య రోజు, పౌర్ణమి రోజులు, ఆదివారం నందు, పితృదినమునందు, సూర్యచంద్ర గ్రహణములయందు రాత్రి భోజనము నిషిద్ధము. కార్తీక మాసమందు తైలాభ్యంగము, దివానిద్ర, కంచు పాత్రలో భోజనము, గృహమందు స్నానము నిషిద్ధము. తటాకముల యందు గాని, కాలువల యందు గాని, బావుల యందు గాని స్నానమాచరించవలెను. స్నానమాడునప్పుడు గంగా ప్రార్థన చేయవలెను. ప్రాతస్నానమాచరించని వాడు, సాయం స్నానమాచరించని వాడు నరకమందు నరకయాతనలు అనుభవించి చండాలుడై పుడతాడు. సాయం స్నానమాచరించి ఆచమనం చేసుకుని భగవంతుని షోడశోపచారములతో పూజించవలెను. శక్తి కొలది దీపములను శక్తివంచన చేయక బ్రాహ్మణులకు దానమియ్యవలెను. ఈ ప్రకారము కార్తీక మాసమునందు వ్రతములు ఆచరించువాడు 1000 సోమయాగములు, 100 వాజపేయ యాగములు, 1000 అశ్వమేధ యాగములు చేసిన ఫలమును పొందును. చతుర్దశి దినమున పితృప్రీతి కొరకు బ్రాహ్మణులకు భోజనం పెట్టిన ఎడల పితృపరంపర సంతృప్తి నొందుదురు. కార్తీక మాసమునందు చతుర్దశి నాడు ఉపవాసమాచరించి శంకరుని ఆరాధించిన వాడు కైలాసమును పొందుదురు. చతుర్దశి నాడు ఫలదానమాచరించిన సంతతికి విచ్ఛేదము కలగదు. సమస్త పాపములను పోగొట్టునదియు సమస్త పుణ్యములను వృద్ధిపరచునదియు అయిన కార్తీక వ్రతమును చేయువాడు విగత జీవుడై మోక్షమును పొందును. పవిత్రకరమైన ఈ అధ్యాయమును భక్తితో విన్నవారు, చదివినవారు సమస్త పాపములను ప్రాయశ్చిత్తమును చేసుకున్నవారగుదురు. 14వ అధ్యాయం సంపూర్ణం. ఓం నమః శివాయ.